4 national master athletics meet పూణేలో 13 నుంచి 17 వరకు జరిగిందండి. ఇందులో ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్న రాంబాబు గారు 400 మీటర్స్ సిల్వర్ మెడల్ కొట్టారు. ఒకటి, ఈ మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్లో ఎవరు డబ్బులు ఆలో పెట్టుకుని వెళ్ళవలసి వస్తుంది. దీనివల్ల ఆర్థికంగా చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు చదివిస్తూ ఈ స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి అతను చేయాలని తపనతోనే చేస్తున్నారు. కాబట్టి మన దాతలు ఎవరైనా ఉంటే మన రాంబాబు గారు రేపు ఆగస్టులో స్వీడన్ వరల్డ్ మీట్ ఉంది. ఆ వరల్డ్ మీట్కి ఎవరైనా దాతలు వచ్చి దయచేసి రాంబాబు గారు పంపిస్తే అతను డెఫినెట్ మెడల్ కొడతారు. కొట్టకపోతే దానికి నేను హామీ. ఎందుకంటే అతను ఉన్న టాలెంట్ నాకు తెలుసు కాబట్టి నేను ఇంత గర్వంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి దయచేసి ఎవరైనా దాతలు ఉంటే స్వీడన్కి వెళ్ళడానికి మన రాంబాబు గారికి ఎంతో కొంత ధన సాయం చేస్తారని మరీ మరీ కోరుతూ Visakhapatnam district amateur master athletics association సెక్రటరీగా నేను రమేష్ కుమార్ నేను చెప్తున్నాను. కాబట్టి దయచేసి ఎవరైనా ఉంటే హెల్ప్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.